నమస్తే, Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సుందిల్ల గ్రామంలో మండల ప్రజా పరిషత్ పాఠశాలలోని విద్యార్థులకు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మరియు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణ్ శ్రీతో కలిసి ఏకరూప దుస్తులు పంపిణీ చేశారు.
Library activities.
పాలు ఉందా ఇక్కడ?
Embroidery madam, embroidery.
Milk ఇది ఉందా? మిల్క్ చిల్లింగ్ యూనిట్ మీకు ఒక లెటర్ పై పంపించాను నిన్న. చిల్లింగ్ యూనిట్ ఒక త్రీ ఫోర్ జిల్లాలో పెట్టొచ్చు. విజయ మిల్క్ టైఅప్ చేసుకుంటూ చిల్లింగ్ యూనిట్ మనం నబార్డ్ ద్వారా పెట్టించేస్తే సంఘాలే నడుపుకుంటాయి అవి. Just collection point quality check చేసి చిల్లింగ్ పెడతారు. విజయ వాళ్ళు అక్కడ నుంచి కలెక్ట్ చేసుకుంటారు. అది నడుస్తుంది. మీకు లెటర్ మీకు ఈరోజు వస్తుంది, చెక్ చేసుకోండి. ఇంకా మీరేం ఆలోచించారమ్మా? మీరేం పెట్టారు ఆలోచన? ఇది పెడితే సంఘం బాగా నడుస్తుంది, ఉపాధి కల్పించడానికి ఏమైనా బాగుంటుంది అనేది ఏంటి ఆలోచన?
Individual కావచ్చు, జాయింట్ కావచ్చు.
గ్రూప్ యాక్టివిటీ లాగా
చెప్పండి అమ్మా, ఏం ఏం చేస్తే ఇంకా బాగుంటుంది?
అసలు ప్రభుత్వం పైన మీరు ఆధారపడకుండా ఇంకేం చేయగలరని చెప్పండి.
వేదిక చెప్పమ్మా.
మనమంతా ఈ హైటే ఉండిపోదామా జీవితం అంతా? పైన వాళ్ళంటే ఉంది కదా, బాగా గట్టిగా అవ్వాలని ఉంది కదా. ఎన్ని మంది పోలీస్ అయినా ఆర్మీ అయినా జాయిన్ అవుతారు అనుకుంటున్నారా? ఆలోచన పెట్టారా? అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా స్పోర్ట్స్ అయినా పోలీస్ అయినా ఆర్మీ అయినా ఎవరైనా ఆలోచన పెట్టారా? ఉంటారు కదా, మంచి ఫుడ్ తినాలి కదా, బాగా స్ట్రాంగ్ అవ్వాలి కదా అందరూ. తింటారా మరి ఇంట్లో కూడా? బ్రేక్ఫాస్ట్ తినని వాళ్ళు ఎన్ని మందిరా పొద్దున పొద్దున?
మార్నింగ్ మార్నింగ్
ఇవాళ మార్నింగ్ తినని వాళ్ళు.
ఇవాళైనా స్కూల్ ఉన్నప్పుడైనా అమ్మ తొందరలో ఉన్నారు, నాన్నగారు తొందరలో ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ పెట్టకుండా బిస్కెట్ ఇచ్చి పంపించేస్తున్నారు కొన్నిసార్లు స్కూల్కి.
మార్నింగ్ తినను వాళ్ళు.
చేస్తున్నారా అలా? ఖచ్చితంగా పట్టుకొని చెప్తారు ఇంట్లో, బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా పెట్టే తినే వెళ్తాం మేమని చెప్తారా? ఓకే, చదువుతున్నారా అందరూ బాగానే? స్కూల్లో చెప్పేదంతా అర్థమవుతుందా? చదవకపోతే ఏమవుతుంది చెప్తారా ఎవరన్నా? ఇప్పుడు చదవలేదు మీరు సరిగ్గా, ఆడుకుంటున్నారు రోజంతా. ఆడడం కూడా ఇంపార్టెంటే కానీ రోజంతా ఆడుకుంటున్నారు చదవకుండా. స్కూల్ డుమ్మా కొట్ట మన అమ్మ నాన్న మనం చూసుకోవచ్చా బాగా? ఒక మంచి ఇల్లు అదేమైనా కొనగలమా? ఏమైనా చేయగలమా? అయ్యో, అందుకే ఎవరు పని చేయాలి వాళ్ళే చేయాలి. సంతోషమ్మా, చేయండి అమ్మా బాగా. మీరు ఆలోచించండి, మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు మాట్లాడండి. అస్సలు అలవాటు. మీ సంఘం లీడర్ ఎవరు చెప్పండి?